నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక Astrologer Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, లక్ష్మి ఖచ్చితంగా లక్ష్మి అనుగ్రహం కావాలి, అలక్ష్మి అనుగ్రహం వద్దు. ఇది ఎవరైనా అనుకుంటూ ఉంటారు, ఎవరైనా కోరుకుంటూ ఉంటారు. అయితే లక్ష్మి అనుగ్రహం పొందాలి అని అంటే డెఫినెట్ గా అలక్ష అలక్ష్మికరమైనటువంటి పనులు చేయకుండా ఉండాలి. మరి డెఫినెట్ గా నిత్య దైనందిన జీవితంలో కూడా మార్చుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. ఎట్లా అండి, ఎట్లా లక్ష్మి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందొచ్చు?
ఇప్పుడు మాట్లాడదామండి లక్ష్మి వాళ్ళ సిస్టర్ అలక్ష్మి, వీళ్ళిద్దరి గురించి. సో ఫస్ట్ చెప్తాను లక్ష్మి ఏంటి, అలక్ష్మి ఏంటి. దాని తర్వాత మనం రెమెడీ, అలక్ష్మి రెమెడీ.
తప్పకుండా. అంటే అలక్ష్మి అంటే లక్ష్మి పోవడానికి,
అలక్ష్మి అనేది సిస్టర్.
అదే
అలక్ష్మి అనేది దరిద్రానికి చెందిన దేవత. అలక్ష్మి అనుగ్రహం కూడా ఉండాలి. ఎందుకంటే మీ దగ్గర దరిద్రం పోవాలి కదా, దరిద్రం పోతేనే కదా అదృష్టం వచ్చేది. నీ దగ్గర దరిద్రమే ఉంటే అదృష్టం ఎలా వస్తుంది? చాలా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. మొత్తం బట్టలన్నీ చిరిగిపోయి ఉన్నాయి, కంపు కంపు కొడుతున్నారు, దగ్గరకు వస్తారా? ముందు తీసేయాలి.
తీసేయాలి.
ముందు అలక్ష్మి అనుగ్రహం ఉంటే దరిద్రం అనేది పోతుంది. ఇవాళ ఈ రోజుల్లో మనము చూసుకుంటే లక్ష్మీ దేవి పూజ బేసికల్గా దీపావళి రోజు చేసుకుంటాం,
చాలా ఘనంగా,
చాలా ఘనంగా, చాలా వైభోగంగా. సో కానీ లక్ష్మీ పూజ జరిగే ముందు మనం ఏం చేస్తాం? ఇల్లంతా క్లీన్ చేస్తాం, మొత్తం అటకలు మొత్తం ప్రతి మూల ప్రతి అడుగు క్లీన్ చేస్తాం.
క్లీన్ చేస్తాం. కరెక్ట్.
ఎందుకు క్లీన్ చేస్తాము? లక్ష్మీదేవి పూజ చేసే రోజు డోర్ కూడా ఓపెన్ చేసి పెడతాం మనం, లక్ష్మీదేవి వస్తుందని. కానీ మనం జాగ్రత్త ఏం తీసుకుంటాము? ఇంట్లో ఎక్కడ చెత్త ఉండకూడదు అని. అంటే ఫస్ట్ మనం ఇల్లు క్లీన్ చేసుకోవాలి, మన దేహం క్లీన్ చేసుకోవాలి, మన ఆత్మ క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ దరిద్రాన్ని తీసేయాలి, అప్పుడే లక్ష్మి వచ్చేది. అలక్ష్మి అనుగ్రహం ఉండాలి. అలానే మన నవరాత్రుల్లో ధూమావతి దేవి అని ఉంటుంది. ఆమె కూడా మీరు ఫోటో చూస్తే చాలా
చీపురు కట్ట, చే చేట చేతిలో ఇవి కూడా ఉంటాయి కదా.
చేతిలో చీపిరి కట్ట, చాట, మొత్తం ముసలి ముసలి వయస్సు, తెల్ల జుట్టు,
అవును, పూర్వ సువాసినిగా.
అవును.
భయం వేస్తుంది. ధూమావతిని ఏం కోరుకోవాలంటే బేసిక్గా, అమ్మా నా దరిద్రం అంతా తీసుకెళ్ళిపో, నాలో డిజీజ్ అనారోగ్యం ఉంటే తీసుకెళ్ళిపో. ధూమావతి బేసికల్గా డిజీజ్కి సంబంధించిన దేవత. అలక్ష్మి అనేది ధనానికి సంబంధించిన దైవం. సో ఇప్పుడు ధూమావతి గురించి మాట్లాడట్లేదు, అలక్ష్మి గురించి మాట్లాడుతున్నాం. సో ఈ అలక్ష్మి అనుగ్రహం అనేది కంపల్సరీ ఉండాలి. ఫస్ట్ అలక్ష్మి స్టేజ్, తర్వాత లక్ష్మి. ఇప్పుడు అలక్ష్మి వచ్చాం, ప్రతి మనిషి అలక్ష్మి అనుగ్రహం ఉండాలి, ప్రతి మనిషి అలక్ష్మిని పూజించాలి. ఎందుకంటే ఎలా ఉంటుందంటే, గురువు బాలేదు, నువ్వు పని చేసుకుంటూ పోతున్నావు, ఏమవుతుంది? మినిమం బేసిక్ వస్తుందండి, చేతికి పది రూపాయలు వస్తాయి, కానీ వంద రూపాయలు కావాలి బాగా బతకాలంటే కదా.
అవును,
నెలకు పదివేలు సరిపోవు, లక్ష రూపాయలు కావాలి. అవును కదా, నిజమే కదా.
ట్రూ,
సో ఫస్ట్ అలక్ష్మి అడ్డుందనుకోండి, మీకు పదివేలు, ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు ఇంతే వస్తుంది. ఫస్ట్ అలక్ష్మి పోవాలి, లేకపోతే నీకు వచ్చే యోగం ఉంది. శని నుంచే నీకు మూడు నాలుగు లక్షలు వచ్చే యోగం ఉంది నెలకి. కానీ అలక్ష్మి అడ్డు ఉంటే గురువు బాగాలేకపోతే ఎట్లా? మీకు పాయింట్ అర్థమైందా? సింపుల్గా చెప్తే ఇప్పుడు
అర్థమైంది.
నెగిటివ్ సింపుల్గా పాజిటివ్ మీకు అర్థమైంది కదా. ముందు నెగిటివ్ రిమూవ్ చేస్తే కదా పాజిటివ్.
పాజిటివ్ అనేది వస్తుంది. చెత్త పోతేనే క్లీన్ అయ్యేది, క్లెన్స్ అయ్యేది ఎలా అవుతుంది? చెత్త పోవాలి కదా, రైట్?
సో అలక్ష్మికి భయపడద్దు ఎవరైనా సరే, అలక్ష్మికి ధూమావతికి భయపడొద్దు ప్లీజ్.
దరిద్రం పోవాలి.
అలక్ష్మి కటాక్షం ఉండాలి, లక్ష్మీ కటాక్షం ఉండాలి. ఒక్కసారి లక్ష్మీ దేవత, లక్ష్మీ దైవం మన ఇంటికి వస్తే మూడు పూలు ఆరు కాయలు అంటారు కదా, ఆ రేంజ్లో ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుంది. చాలామందికి ఆ లక్ష్మి అనుగ్రహం ఉండదు, శాపం ఉంటుంది. మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారంటే, ఈ రోజుల్లో అసలు కలియుగంలో మాట్లాడతానండి ఒక విషయము, కష్టాలు ఉంటాయి కానీ సుఖాలు అనుభ అనుభవం అనుభవించాలని ఆశ. అరే ముందు నీ కష్టాలు తొలగించుకోవాలి కదా. ఇప్పుడు నీకు కష్టం ఉంటే ముందు కష్టాలు ఎలా పోవాలి దాని గురించి ఆలోచించు. తర్వాత ఈ సుఖాలు, వైభోగాలు, ప్లేన్లు, ఫ్లైట్లు, బంగ్లాలు, విల్లాలు, కష్టాలు కానీ సుఖాలు కానీ తీసేది అలక్ష్మి. ముందు అలక్ష్మిని పూజించిన నాయన, తర్వాత నువ్వు వేరే వాళ్ళని పూజించు.
రైట్. ఎట్లా అండి, ఎట్లా పూజించాలి మరి? What is the remedy?
First Alakshmi దేవత. ఇప్పుడు అలక్ష్మి అనేది మనం ప పటం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. అలక్ష్మి అనేది వాళ్ళ సిస్టర్ లక్ష్మిని కలవడానికి శనివారం రోజు రావి చెట్టులోకి వస్తుంది. రావి చెట్టులో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఉంటారు.
అలక్ష్మి అమ్మవారు శనివారం రోజు సిస్టర్స్ అన్నాక కలుసుకుంటారు కదా, మీకు ఐడియా ఉంది కదా, ఇప్పుడు ఇద్దరు సిస్టర్స్, మీకు సిస్టర్ ఉంది, కలుసుకుంటారు కదా సాటర్డే సండే.
ఉన్నారు. Yeah.
అలానే ప్రతి శనివారం అలక్ష్మి అమ్మవారు రావి చెట్టు దగ్గరికి ఉంటారు. ఆ రోజు వాళ్ళ సిస్టర్తో గడిపి వెళ్తారు. ఇది శాస్త్రంలో ఉంది.
Right. Right.
So ప్రతి మనిషి ఎవరికైతే దరిద్రం ఉందో లేకపోతే ఎదగాలనుకుంటున్నారో శనివారం రోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అలక్ష్మి అమ్మవారు ఆ రోజు అక్కడ ఉంటారు రావి చెట్టులో. శనివారం రోజు వెళ్ళి అలక్ష్మి అమ్మవారు ప్లీజ్ మీరు ఏమైనా చేసుకోండి, ఆమెని ప్లీజ్ చేసి ఆరాధించి అడగండి, నా జీవితంలో నుంచి దరిద్రం తీసేయని. అది గనక మీరు ప్రతి సాటర్డే వెళ్ళడం జరిగితే ఆటోమేటిక్గా మీ జీవితంలో నుంచి దరిద్రం అనేది వెళ్ళిపోతుంది. కొందరు కొన్ని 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 జీవితాల్లో మనం చూస్తూ ఉంటాం, దరిద్రం అనేది అలా అంటుకుంటుంది, స్టాగ్నెంట్ అయి ఉంటుంది, పోదన్నమాట.
స్టాగ్నెంట్ అయి ఉంటుంది.
అలా ఒక బబుల్ గమ్ము అతుక్కున్నట్టు అలా ఉండిపోతుంది. అలాంటివి విడిపించుకోవాలంటే అలక్ష్మి అలక్ష్మి అమ్మవారికి శనివారం రోజు మీరు వెళ్ళి ప్రాధేయపడండి, అమ్మ ప్లీజ్ నాకు తప్పులు అయిపోయినాయి, నన్ను బయటపడి నేను చేసిన తప్పులు ఆ కర్మలు అనుభవించడానికి రెడీగా ఉన్నాను, కావాలంటే మీరు ఆ కర్మలు ఒకటేసారి ఇచ్చేయండి.
ఈ బాధల నుంచి నన్ను బయటపడే రైట్.
ధూమావతి గారు, అలక్ష్మి వారు, కాళీ అమ్మవారు చెడు కర్మలు అప్పటికే అప్పుడు ఇచ్చి తొలగించేస్తారు. వీటిని పూజించి ఇన్స్టెంట్ వీటిని పూజించిన తర్వాతనే మీరు లక్ష్మి కావచ్చు, లలిత అమ్మవారు కావచ్చు, దుర్గా కావచ్చు, అక్కడికి వెళ్ళాలి.
ఇన్స్టెంట్
జనాలు ఏం చేస్తారంటే బేసిక్గా కాళీ అంటే భయపడతారు, ధూమావతి అంటే భయపడతారు, అలక్ష్మి అంటే భయపడతారు. ఏం చేస్తారంటే పౌర్ణమి రోజు దుర్గా అమ్మవారిని, లలితా త్రిపుర సుందరి అమ్మవారిని అందరు పూజిస్తారు.
పూజిస్తారు.
కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే ముందు నువ్వు క్లీన్ అవ్వాలి కదా, నీకు నీ లోపల దేహ శుద్ధి జరిగితేనే వీళ్ళు కటాక్షం.
యా,
వీళ్ళు వెళ్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు, ఏం పని చేయట్లేదు, రెమెడీలు పని చేయట్లేదు, ఏం పని చేయ ఎందుకు పని చేస్తాయి?
కటాక్షం అనేది వస్తుంది. కరెక్ట్. ఏం పని చేయట్లేదు అంటారు తర్వాత. నువ్వు అసలు క్లెన్స్ అవ్వకపోతే ఎట్లా? ఇంకా ఇంటిని కూడా డెఫినెట్గా కొన్ని ఇళ్ళని చూస్తుంటే భయానకంగా అనిపిస్తుంది. అంటే శుభ్రంగా లేకపోవడం అనుకోవచ్చు, వాళ్ళ వాళ్ళ పరిస్థితులు. కానీ కొంత బద్ధకాన్ని వదిలి శుభ్రంగా ఉంచుకోవటం కూడా అలక్ష్మికి ఆ అలక్ష్మి అలక్ష్మి పోవడానికి ఆస్కారం అవుతుంది కదా, అంతేనా?
ఒకటి మీరు చెప్పింది ఇల్లు క్లీన్ చేసుకోవడం, కానీ ఫస్ట్ మన మనసు క్లీన్ చేసుకోవాలి
డెఫినెట్లీ. ఇప్పుడు మీరు చెప్పిన రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రార్థన ఎలా ఏదైతే ఉందో దాంతో పాటుగా మన పరిసర ప్రాంతం, మనం ఉంటున్నటువంటి ఇల్లు డెఫినెట్గా క్లెన్స్ చేసుకోవాలి కదా
కంపల్సరీ. ఓకే, ఇప్పుడు అప్పుడప్పుడు ఏం జరుగుతుందంటే, సరే మీ పాయింట్ ఒప్పుకుంటాను నేను, మన ఇల్లు మనం క్లీన్ చేసుకోవాలి. దీంతో పాటు మోస్ట్ ఇంపార్టెంట్ నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, అమావాస్య రోజు కాళీమాతని, శనివారం రోజు అలక్ష్మిని ముందు పూజించి మిమ్మల్ని మీరు క్లెన్స్ చేసుకోండి.
అమావాస్య.
బాగుపడే తర్వాత బాగుపడుదులే.
రైట్. దరిద్రం అనేది ఖచ్చితంగా పోతుంది అని చెప్తున్నారు.
దరిద్రం అనేది ఖచ్చితంగా పోతుంది. ముందు దరిద్రం తొలగించుకోండి. భూమి మీద తొంభై తొమ్మిది శాతం మందికి నేను వందకి వంద శాతం సబ్స్క్రైబర్స్కి చెప్తున్నా, మీరు భయపడకుండా అమావాస్య రోజు కాళీ అమ్మవారిని, శనివారం రోజు అలక్ష్మి అమ్మవారిని పూజించండి.
రైట్. రైట్.
తర్వాత మీ జీవితంలో వచ్చే మార్పు చూడండి.
బ్యూటిఫుల్. అలా మార్పు రావాలి. ఎందుకంటే ఎట్లా చేయాలో, ఎటు వెళ్ళాలో, ఎలా సమస్యని సాల్వ్ చేసుకోవాలో తెలియనటువంటి అగమ్య గోచరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. డెఫినెట్ గా కాళీ అమ్మవారి యొక్క ఉపాసనతో, ఉపాసన అక్కర్లేదు, వెళ్ళి దండం పెట్టుకోవడమే కదా, ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం పొందాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కగా వివరించారు. కృతజ్ఞతలు. నమస్తే.